అందరు ఉన్నారు కదా, మీరు ఉన్నారు కదా సార్?
నేను ఎందుకుంటాను రా దగ్గర?
అదే అంటున్నా కదా, మాట్లాడొద్దంటే ఊరుకుంటాం, అట్లేం లేదు.
మాట్లాడయ్యా, అట్లా మాట్లాడితే ఎట్లా నువ్వు
నేను ఆ సమస్యల గురించి మాట్లాడతా సార్, అవసరం లేదు అట్లయితే ఏమన్నా
మాట్లాడిగా మరి మాట్లాడమ్మా.
నేను మాట్లాడతా కదా, నీకు
లే మాట్లాడు.
నువ్వు సారు చెప్తానని నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిన కార్యక్రమాలు నా దగ్గర ఉన్నాయి, ఆ గురించి చెప్తా.
నీ వేదికనే ఒకరిదొకరు మాట్లాడుకోవడం.
కాదు సార్, నీ సబ్జెక్టే మాట్లాడుతున్నా కదా సార్, వద్దు అంటే ఊరుకుంటా.
మీరు స్పీచ్ మాట్లాడండి, మాట్లాడు. మాట్లాడు.
ఆర్గ్యుమెంట్ చేస్తలేడు కదా.
నువ్వు ఊరుకుంటే ఆయన మాట్లాడడానికి రాని వచ్చా, ఏమి ఇబ్బందా? మాట్లాడు మరి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంతర్జాతీయ దినోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారు గండ్ర సత్యన్న గారు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారు మరియు అదనపు కలెక్టర్ విజయలక్ష్మి గారు, ఈ వేదిక ఉన్న ఈడబ్ల్యూ
సభకు నమస్కారం, సభకు నమస్కారం.
గారు, మీడియా మిత్రులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వికలాంగ సోదరులకు నా నమస్కారాలు. విషయం ఏంటంటే వికలాంగుల సమస్యలు చాలా ఉన్నాయి. వికలాంగుల సమస్యలు మాట్లాడదామంటే బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మా వికలాంగులకు అక్కడ నుండి మన బస్ స్టాండ్ నుండి ఇక్కడ రావాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి దానికి సత్యన్న గారు ఎన్నికైన తర్వాత నేను చెప్పడం జరిగింది. డిసెంబర్ 29వ తారీఖు నాడు సత్యన్న గారితో మాట్లాడింది. అప్పుడు కలెక్టరు వేరే కలెక్టర్ ఉండే. కాబట్టి దయచేసి మాకు ఈ మన ఆటో మా వికలాంగులకు కేటాయించవలసినదిగా తమ ఫండ్ నుండి కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారికి కోరడం జరుగుతుంది. సమస్యలు మాట్లాడడానికి వచ్చిన తప్ప వేరే ఉద్దేశంగా కాదు. వికలాంగులకు ఇప్పుడు అన్నాడు నీలాంబరం, ఆ విషయం చూస్తే నీతో మాట్లాడాలి. వికలాంగుల సమస్యలు ఏంటి అంటే, గత ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చినప్పుడు, స్కూటీలు ఇచ్చినప్పుడు చేతిలోనే ఎట్లా తోలుతారు? ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, చేతిలో ఎట్లా తోలుతారు? తోలరు కదా, కాళ్ళు లేని వాళ్ళకే స్కూటీలు కావాలి.
చేయలేని వాళ్ళు ఎట్లా తోలగలుగుతారు? అలాంటిది నువ్వు బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు అని చెప్పి మా మలారు మండలంలోని మలారు మండలం, మాదేపూర్, కాటారం ప్లస్ మహాముత్తారం, పలివెల ఈ మండలాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కటి కూడా స్కూటీ రాలేదు. దానికి మేము చింతించవలసిన విషయం కాదు తప్ప ఇంకా వేరే విషయం లేదు. ఆ విషయాన్ని ఇప్పుడు నీలాపురం వచ్చి నేను మాట్లాడతాను. ఏం మాట్లాడతాడు? స్కూటీ తీసుకున్నాడు ఆల్రెడీ. ఒక వికలాంగునికి కాళ్ళు లేకున్న అతనికే స్కూటీ ఇవ్వాలి. గైడ్లైన్స్ అన్నప్పుడు గైడ్లైన్స్ ప్రకారం నడవాలి. ఇలాంటివి చెప్తుంటే మేము చూసుకుంటూ ఊరుకుంటూ పోతే నేను వికలాంగుని, నాకు కాళ్ళు లేదు, చేతులు ఉన్నాయి. గైడ్లైన్స్ అన్నాడు సారు. గైడ్లైన్స్ ఏ గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చారు మీరు? కాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చారు మీరు, చేతులు ఉన్న వాళ్ళకు ఇవ్వాలి. ఇలాంటి పరిస్థితులు ఉంటే మేము మాట్లాడతా అంటే వద్దు అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని నాకు అనిపిస్తుంది. మా వికలాంగుల బాధలు ఉన్నాయి. ఈ రోజు సమస్య మా వికలాంగులది ఏ విషయమైనా కానీ మీతో చెప్పుకుంటే ఎంతో కొంత మాకు సమస్యలు సాల్వ్ అవుతుందనే ఆలోచన గురించి ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి విన్నవించుకుంటాను తప్ప వేరే ఉద్దేశంగా మేము ఏదో వేరే తరిగా మాట్లాడాలనే ఆలోచన మాకు ఎప్పుడూ లేదు. దాన్ని మేము కూడా స్వీకరిస్తాం. మీరు చెప్పిన ఆలోచన ప్రకారం మీరు ఏది చెప్పినా కానీ మేము దాన్ని స్వీకరిస్తామని మనం చేస్తున్నాం తప్ప దాన్ని ఏదో మేమేదో చేస్తానని చెప్పి కిందున్న వాళ్ళు మమ్మల్ని మీద కోపంగా చేస్తున్నారు. ఇప్పుడే అర్థమవుతుంది వికలాంగుల పట్ల ఏ విధంగా ఉన్నదో. దీనికి ఉదాహరణగా నేను చెప్పగలుగుతాను. వికలాంగులు అంటే ఏ బస్సులలో పోయినా కానీ వికలాంగులకు మాకు ఒక సీటు కేటాయించారు. ఇప్పుడు వికలాంగులకు ఏమైంది కదా అంటే ఇప్పుడు సబ్సిడీ బస్సుల వల్ల వికలాంగులకు బాధ కలుగుతుంది. ఈ దృష్టి ముఖ్యమంత్రి తీసుకుపోయి గండ్ర సత్యన్న గారు దీన్ని వికలాంగులకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను తప్ప ఆ సమస్యలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నాను తప్ప వ్యక్తిగతంగా ఎవరిని దూషించడం కానీ ఎవరిని చేయడం వలసిన అవసరం మాకు లేదని చెప్పి మా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మేము చేతులు ఉన్నోళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఒక 2 కిలోమీటర్లు పోవాలంటే చాలా కష్టపడతారు, దేనుకుంటా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బండ్లు అవసరం, కానీ వాళ్ళ బండ్లు రాలేదు. ఏంటిదంటే ఇంటర్ డిగ్రీ పాస్ అయ్యి అతనికి 82% 75% ఉండాలని చెప్పి చాలా మందికి అది చేసారు. అది మాట్లాడితే మేము ఇప్పుడు దాని గురించి మీరు ఎందుకు మాట్లాడతారా అంటారు. అది కరెక్ట్ కాదు. వికలాంగుల సమస్యలు వికలాంగులకే తెలుస్తాయి. మా బాధను 103లో మేము డిఆర్డి ఆఫీస్కును కలెక్టర్ గారికి నడచడానికి మేము వికలాంగులు, నేను మా సోదరుడు రాజయ్య, మన సారక్క వీళ్ళందరూ మేము నడుచుకుంటూ పోయినాం, నడుచుకుంటూ వచ్చినాం రాత్రి 7 గంటలకు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి, మాకు బండి ఇస్తారు సార్ అని చెప్పి మేము పోతే దాన్ని తిరస్కరించి 8 మందికి ఇచ్చినామని సార్ చెప్తున్నారు. 8 మందికి ఎవరికి ఇచ్చారు?
గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చిందండి, ఇవ్వలే. అది చెప్తే మేము లంగలం. ఇది పద్ధతి కాదు. గైడ్లైన్స్ ప్రకారం అది ఇచ్చిందని ఉంటే ఇప్పుడు అర్జున్ సార్ ఉన్నాడు సార్, ఒకటే సార్, మాకు 50,000 ఉచితంగా మాకు సబ్సిడీ రుణం వస్తుంది. అది ఇంతవరకు మాకు 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు అది అందలేదు. దానికి గల కారణం ఏంటి అంటే కలెక్టర్ గారు బిజీ ఉంటారు, సంతకాలు పెడతలేరు, అందుకోసమే ఇది లేట్ అని చెప్పి 2 సంవత్సరాలు దాన్ని గడిపి దాన్ని రిటర్న్ పంపించిన ఏర్పాటు చేసిన ఘనత డిఆర్డిఏ ఆఫీసర్ గారికి చెందుతుందని ఈ వికలాంగుల తరఫున నేను మనవి చేస్తున్నాను. మాకు వచ్చిన పన్నును మాకు ఇవ్వండి సార్ అంటే చెప్తే దాన్ని రిటర్న్ పంపిస్తున్నారు. దాని కలెక్టర్ గారు దయచేసి వికలాంగుల తరఫున మేము దండం పెట్టి చెప్తున్నా, ఈ సమస్యను ఇక్కడ ఖచ్చితంగా తీర్చవలసిందిగా. దానికి ప్రధాన కారణం అర్జున్ అనే వ్యక్తి. ఆ అర్జున్ అనే వ్యక్తి ఏమనంటే సమస్యలే అంటాడు. ఆ సమస్యలు ఏందో ఆ కథ ఏందో తెలియదు. ఆయనకు 50,000 రుణం, 50,000 ఇవ్వాలంటే ఆయనకు 2,000 ఇవ్వాలి. ఆ 2,000 కావాలంటే మీకు సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తా. ఇక్కడ ఇలాంటి పనులు చేసుకుంటా మమ్మల్ని వికలాంగులను ఆగం చేసుకుంటా ఈ వికలాంగుల దినోత్సవాన్ని దీన్ని ఎట్లా మేము చేయాలనేది నాకు అర్థమవుతుందని చెప్పి ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మా వికలాంగుల బాధలు ఎన్నున్నాయి, మా వికలాంగుల బాధలు వినండి సార్ అని చెప్తే మీరు ఏదో మాట్లాడతారు ఏదో చేస్తారంటారు, కానీ మా వికలాంగుల అవస్థలు ఉన్నాయి. మేము నడవలేని పరిస్థితిలో ఉన్నాము, మేము నడవాలంటే చాలా కష్టము. దీనిపై సార్ ఒకటే సార్, దీనిపై కలెక్టర్ గారు సార్ మాకు బాధలు ఉన్నాయి సార్. ఇంకొకటి సార్, మాకు విలేజ్లలో మాపై దాడులు సార్, మా పైన దాడులు కూడా జరిగినాయి. చెప్తా సార్ ఏ విధంగా ఎక్కడ జరిగినాయి ఏం కదా అనేది మాకు ఆవేదన అనేది ఉన్నది సార్. దయచేసి మీరు వేరే తరికా అనుకోకండి, ఎందుకంటే సమస్యలు ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకురావాలనే ఆలోచన కొద్దీ మాట్లాడతాను, కానీ నా స్వార్థం కోసం నా సొంతం కోసం కాదు, వికలాంగుల సమస్య గురించి మాట్లాడుతున్నాను. దయచేసి మీరు కోపం తెచ్చుకోవాలి, వినండి.
ఒక నిమిషం వింటావా నువ్వు? నీ సమస్యలు నువ్వు ఎన్ని చెప్తావో చెప్పు. ఒక్కొక్క సమస్యకు ఇదే మాట మళ్ళీ రిపీట్ చేయకు. వినండి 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 మీరు చెప్పండి.
చేయ సార్, నేను చెప్తా. వికలాంగులపై రుద్రారం అనే గ్రామంలో ఇల్లును కూల్చివేయడం జరిగింది. అది పత్రికా విలేకరులు రావడం జరిగింది, పత్రికలలో వచ్చింది, యూట్యూబ్ ఛానల్లో వచ్చింది. దాని ఇంతవరకు మేము పోయినాము. దానికి అక్కడ సాంబయ్య అనే వ్యక్తి గత 20 సంవత్సరాల నుంచి భూసవేదతనం చేసుకొని బతుకుతున్నాడు. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో ఒక 30 గజాలు 40 గజాల్లో ఆ ల్యాండ్లో అతడు ఇల్లు వేసుకోవడం జరిగింది. దానికి అక్కడున్న దొరలు పనిరాజు అని రాజారావు అని, భాస్కర్ రావు అనే ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆమెను విచక్షణ రహితంగా కొట్టి వాళ్ళను బాగా తాగి దాడి చేసి, అవసరమైతే మీకు సాక్ష్యాలతో సహా నిరూపిస్తా. ఆ దాడిలో వాళ్ళను వికలాంగురాలైన పల్లవి అంటుంటే ఆమెను నెట్టి పారేసి నానా హింసలు చేసి పక్కకు చేయడం జరిగింది. రెండవది, మాదేపూర్ మండలం వికలాంగురాలైన జనగాం సరోజన 2009లో ఎంఆర్ఓ గారు 2009లో ఆమెకు ఆ నేతకానికి చెందిన ఎస్సీ మహిళ ఆమెకు 2009లో కొంత ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే తాత ఊదలేట ఆయనే తీసుకొని అది పోలీస్ కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో మేము పోవడం జరిగింది, ఎస్ఐ గారిని అడగడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. కేసు ఎంఆర్ఓ బాండ్ చేసిండు. ఈమె ల్యాండ్ ఎంఆర్ఓ ఇచ్చిన సంతకం ఉన్నది, ఆల్రెడీ 2009లో ఇచ్చిండు. దీనిపై చర్య తీసుకోవడం లేదు. ఇలాంటి దాడులు మాకు జరుగుతుంటే మీ విషయాలు చెప్పడానికే వచ్చినాం కానీ వేరే ఉద్దేశం లేదని చెప్పి మనవి చేస్తున్నా. ఇంకొకటి, అర్జున్ గారు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాడు, ఆఫీస్కి ఎక్కడికి పోయినా కానీ మాకు వింతగా చూస్తున్నాడు, ఏమనంటే సమస్యలు ఉన్నాయి, పనులు ఉన్నాయి అని చెప్పి మా వికలాంగులు చిన్న చూపు చూస్తుంది. కాబట్టి అర్జున్ను అవసరమైతే నేను ట్రాన్స్ఫర్ చేస్తారు కావచ్చు, నాకు అంతకు మించి చేసేది ఏం లేదని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఖచ్చితంగా వాళ్ళను ఆ అర్జున్ సస్పెండ్ చేయవలసినదిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే సరే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.